నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Mumbai లోని స్పెషల్ కోర్టు ఒక బెయిల్ రిఫ్యూజ్ చేసింది. వివరాల్లోకి వెళ్తే, అతను deputy registrar N C L T, National Company Law ట్రిబ్యునల్లో deputy సెక్రటరీగా పనిచేస్తున్నారు, డిప్యూటీ రిజిస్ట్రార్గా. ఆయన లంచం తీసుకుంటూ ఉంటుండగా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేశారు. మూడు లక్షల రూపాయలు అరెస్ట్ చేస్తే ఆయన తరఫున బెయిల్ మూవ్ చేశారు ఈ స్పెషల్ కోర్టులో. ఇరుపక్షాల వాదనలు విన్న సదరు సిబిఐ కోర్టు బెయిల్ పిటిషన్ని కన్సిడర్ చేసింది. సరి అయిన ఆధారాలు లేవు ఇట్లా అరెస్ట్ చేయడానికి, లంచం తీసుకుంటుండగా పట్టుకునేటప్పుడు సరి అయిన ఎవిడెన్స్ లేదు అని చెప్పేసి బెయిల్ గ్రాంట్ చేయడం జరిగింది సదరు ఎన్సిఎల్టి స్పెషల్ కోర్టు డిప్యూటీ రిజిస్ట్రార్కి. ఇట్లా లంచం తీసుకుంటూ పట్టుకుంటుండగా అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ గ్రాంట్ చేసింది స్పెషల్ కోర్టు.